నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. నా పేరు రమ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ముంజేరి గ్రామ దళితులపై దాడి, అవమానం, అగౌరవం, అన్యాయాల జరిపిన వారిపై తక్షణం అరెస్టు చేయాలి. హైకోర్టు న్యాయవాది ఎల్లపు రామచైతన్య, భోగాపురం. విజయనగరం జిల్లా భోగాపురం మండలం ముంజేరి గ్రామంలో గత కొంతకాలంగా ఎస్సీ కాలనీలోకి అగ్రకులస్తులు మురికి కాలువ అన్యాయంగా పంపిస్తున్న విషయంపై, ప్రస్తుతం డ్రైనేజ్ కడుతున్న విషయంపై దళితులు న్యాయబద్ధంగా అడుగుతున్నారు. ఈ విషయం గత నెలలో దళితులపై జరిగిన సంఘటనలు సుమారు ఇరవై రోజులు అయ్యి ఎఫ్ఐఆర్ నమోదు చేసి తగు ఆధారాలు ఉన్నా సరే నిందితులను అరెస్ట్ చేయకుండా ఎస్సీ ఎస్టీ చట్టాన్ని నీరుగారిస్తున్న పోలీసులు దళితులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని, లేనిచో దళితుల పక్షాన బాధితుల పక్షాన నిలబడి బాధితుల పక్షాన తన వంతుగా న్యాయ పోరాటం చేస్తానని భోగాపురంలో జరుగుతున్న నాలుగవ రోజు రిలే నిరాహార దీక్ష కార్యక్రమంలో సంఘీభావం తెలియజేసిన హైకోర్టు న్యాయవాది ఎల్లపు రామచైతన్య. ఈ కార్యక్రమంలో చెరుకుపల్లి గ్రామ ఆరో వార్డు మెంబర్ రెక్కా ఆదినారాయణ రెడ్డి, గ్రామ మాజీ వార్డు మెంబర్ రెక్కా నరసింహరావు అలియాస్ పెద్దరెడ్డి, ముంజేరు గ్రామ దళిత నాయకులు, బాధితులు తదితరులు అత్యధిక మంది పాల్గొన్నారు.
జై భీమ్. ఈ గత నాలుగు రోజుల్లో జరుగుతున్న ఈ ఇష్యూ ఏంటంటే, ఇక్కడ ముంజేరు గ్రామంలో జరుగుతున్నటువంటి అన్యాయం దళితుల మీద రోజు రోజుకు పెరిగిపోతుంది. ఏదైతే ఇక్కడ ఈ భోగాపురం స్టేషన్ పరిధిలో కౌంటర్ ఎఫ్ఐఆర్ కింద వీళ్ళ మీద ఒక పన్నెండు పంతొమ్మిది మంది మీద ఎఫ్ఐఆర్ అనేది నమోదు చేయడం జరిగింది. అలాగే ఈ ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటి వ్యక్తులు స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఇందులో ఈ స్టూడెంట్స్ మీద కూడా భారం పడేటట్టు పోలీస్ డిపార్ట్మెంట్ అవనివ్వండి, రెవెన్యూ యంత్రాంగం అవనివ్వండి, అలాగే పంచాయతీ డిపార్ట్మెంట్ అవనివ్వండి, ఎవరెవరైతే అధికారులు అవనివ్వండి, ఎవరెవరైతే పొలిటికల్ పార్టీ లీడర్స్ అవనివ్వండి, ఎవరెవరైతే వీరందరి మీద కూడా
అవుతాను సార్, అవుతాను. ఉండండి, ఒక ఐదు నిమిషాలు ఆగండి, మీటింగ్ చెప్తాను.
తీవ్ర జాప్యం చేసి వీళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ వేయడానికి ప్రయత్నించినటువంటి వ్యక్తులు ఉన్నారో వారి మీద కూడా ఒకటే చెప్తా ఉన్నాను. మన భారతదేశంలో ప్రజాస్వామ్యం అనేది చాలా ఎక్కువే ఉందని నేను అనుకుంటున్నాను. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి వీళ్ళకి జరిగినటువంటి అన్యాయాన్ని ఈరోజు నేను ఖండించడానికి ఇక్కడికి వచ్చి ఉన్నాను. వీరందరి మీద పడినటువంటి ఎఫ్ఐఆర్ని తక్షణమే గౌరవ ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించి ఈ పంతొమ్మిది మీద ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ కూడా క్యాష్ చేపిస్తానని ఈరోజు మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాను.
అలాగే మరి ముఖ్యంగా ఎవరెవరైతే వీళ్ళందరిపైన దాడికి ప్రయత్నించారో వాళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్ అనేది నమోదు చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ చట్టం కింద, అలాగే భారత న్యాయ సంహిత చట్టం కింద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కానీ వారిని అరెస్ట్ చేయడంలో తీవ్ర తీవ్ర జాప్యం చేస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కి నేను ఒకటే చెప్తా ఉన్నాను, దయచేసి చెప్తా ఉన్నాను, ఆధారాలు మనకు మరి ముఖ్యంగా కావాల్సింది ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో ఆధారాలు. వీరందరి దగ్గర కూడా ఆధారాలు అనేవి ఉన్నాయి. ఆధారాలని పరిశీలించి చూసి ఏవైతే నానబుల్ బెయిలబుల్ సెక్షన్స్ కింద నమోదు చేసిన ఎఫ్ఐఆర్ అయితే ఉందో దాని ప్రకారంగా వారందరినీ కూడా తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తారని నేను మరీ మరీ కోరుకుంటూ ఉన్నాను. ఒకవేళ ఒకవేళ ఈ అరెస్ట్ చేయడంలో ఎవరైతే అక్యూజ్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయడంలో జాప్యంగా జరిగిన జరిగినట్లయితే మాత్రం హోమ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఛాలెంజ్ చేసి మరి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేపిస్తానని కూడా మరి ఒకసారి మీ అందరికీ చెప్తా ఉన్నాను. ఈ ముంజేరు ఈ ముంజేరు ఇష్యూ అనేది అప్పుడు గౌరవ రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు వెక్టర్ ప్రసాద్ గారు కూడా రావడం జరిగింది. వచ్చారు కదమ్మా, మీ వచ్చారు. అప్పుడే క్లియర్ అయిపోద్ది అని అనుకునే ఇష్యూ ఇది నాకు తెలిసినంత వరకు. కానీ ఈ ఇష్యూ ఇంకా ఇంత ప్రొలాంగ్ జరిగి ఒకరి మీద ఒకరు దాడులు చేసి, అంటే దళితుల మీద దాడి జరిగింది. ఎంత అన్యాయం అండి ఇది. అక్కడ ఉన్న గ్రౌండ్స్ ఏంటి, అక్కడ ఖాళీ ఉండడానికి ప్లేస్ ఉందా లేదా, వీళ్ళకి ఇబ్బంది కలుగుతుందా లేదా, అంటే దళితుల పైన ఇప్పటికీ అగ్రకులస్తులు దాడి చేయడానికి ప్రయత్నిస్తారంటే మన సమాజం ఎలా ఉందో ఈరోజు ఇక్కడ వీళ్ళందరినీ చూస్తే అర్థమవుతుంది. పిల్ల జల్లల్ని అందరినీ కూడా ఇక్కడ కూర్చోబెట్టి చదువుకునే పిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, ముసలి వాళ్ళు కూడా ఇక్కడే కూర్చో ఉన్నారు. అంటే డెమోక్రసీ ఎక్కడ ఉందా అని ఈరోజు నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను. ప్రజాస్వామ్యంలో దేశంలో ఉన్నావా లేదా అని నేను ఈరోజు కూడా మళ్ళీ ఒకసారి క్వశ్చన్ చేస్తున్నాను. ఫైనల్గా నేను ఒకటే చెప్తానమ్మా, ఏదైతే ఆ కాల విషయం ఉందో దానివల్ల ఇంత పెద్ద విషయం అనేది జరిగింది మీ గ్రామంలో. ఆ కాలం అనేది ఆపలేకపోయాము, కట్టేశారు. ఇప్పటికైనా సరే ఆ కాలం అక్కడ ఆపి ఏదైతే ఆ పాత వ్యవస్థ ఏదైతే జరిగిందో అలాగే మళ్ళీ దారి మళ్ళించే విధిగా కూడా పోరాడి గెలిచి తీరుతామని చెప్పి ఈరోజు ఇక్కడ నేను ఈ భోగాపురం గడ్డ మీద నించొని శపథం చేస్తా ఉన్నాను. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి సోదరులారా, మనందరం కూడా దళిత బిడ్డలం. అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనందరికీ చదువును మాత్రమే ఆయుధంగా ఇచ్చారు. మనం ఎప్పుడూ కూడా అన్యాయంగా పోం. ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేస్తూ ఇది నాలుగవ రోజు. అంటే నాలుగు రోజుల నుంచి పిల్ల జల్ల అందరూ రోడ్డు మీద పడి పోరాడుతుంటే ఇప్పుడు వచ్చి కనీసం ఒక డిప్యూటీ ఎంపీడీఓ ఎంపీడీఓ కానీ, ఒక ఎంఆర్ఓ కానీ, ఒక సిఏ గారు కానీ ఎవ్వరూ కూడా సానుకూల స్పందన అనేది లేదు. స్పందన లేని అధికారులు, స్పందన లేని పొలిటికల్ పార్టీ నాయకులు, స్పందన లేని డిపార్ట్మెంట్స్ కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. రేపొద్దున మనం ఫ్యూచర్లో వెళ్ళేసరికి ఈ పిల్లలకి ఏం నేర్పిస్తాం మనం? ఈ సమాజంలో ఉంటున్న ఈ పిల్లలు, చదువుకునే పిల్లలకి ఈరోజు ఈ ఈ ఇటువంటి కార్యకలాపాలకి వాళ్ళకి అవసరమా నేను ఒక ప్రశ్న చేస్తాను. మీ అందరికీ నేను ఒకటే మాట చెప్తా ఉన్నాను. మీ మీద ఉన్న ఏదైతే మూడు డిమాండ్లు ఉన్నాయో, మీకున్న మూడు డిమాండ్లు, ఫస్ట్ మీ అందరి మీద పడినటువంటి ఏదైతే కౌంటర్ కంప్లైంట్ ఉందో దానిపైన నేను హైకోర్టుకు మూవ్ అయ్యి క్వాష్ చేసే, మీ అందరికీ క్వాష్ చేసి రిలీఫ్ ఇచ్చే బాధ్యత నాది ఫస్ట్. సెకండ్ పాయింట్, ఏదైతే ఈ కాల విషయం ఉంది కదండి, ఈ కాల విషయం కూడా తొందరగా పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్కి కమిషనర్ గారికి కూడా మనం రిప్రజెంటేషన్ ఒకటి ఇద్దాం, చేద్దాం. అది కూడా మూవ్ చేసి దాంట్లో కూడా మనం మనమే నెగ్గినట్టు మనం ముందుకు పోదాం. రెండు. మూడో పాయింట్ ఏంటంటే, ఏదైతే మనం ఈ ఎస్సీ ఎస్టీ చట్టం కింద వారి మీద వేసిన కంప్లైంట్ ఏదైతే ఉందో అందులో ఉన్న నిందితులందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించే వరకు కూడా పోరాడతామని చెప్పి మీ అందరికీ కూడా ప్రామిస్ చేస్తూ ఉన్నాను. మీరు ఎటువంటి కంగారు ఏం పడవద్దు. మనకి చట్టం ఉంది, చట్టాన్ని ఉపయోగిస్తే ఎలా ఉంటుందో అధికారులకి, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా మనం చూపిద్దాం. కంగారు పడకండి. జై భీమ్ సోదరులారా, జై భీమ్, జై భీమ్. Thank you. Thank you.